Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? ఏంటి ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా కట్టకట్టుకుని ఎక్కడికి వెళ్ళిపోతున్నాం అనుకుంటున్నారు కదా? ఏం లేదండి, మా పెద్దమ్మ వాళ్ళ ఊరు దగ్గరలో ఉన్న శివపురం అలియాస్ ఇళ్లపల్లి అనే గ్రామం అనమాట. బిక్కవోలు మండలం, తూర్పుగోదావరి జిల్లా. ఆ గుడికి అయితే వెళ్తున్నాం అందరూ. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇదేనండి ఆ టెంపుల్, 108 స్తంభాల గుడి అనమాట. ఈ 108 స్తంభాల మీద కూడా ఒక్కొక్క స్తంభం మీద 1008 శివలింగాలు అయితే ఉంటాయన్నమాట. ఈ స్తంభం చుట్టూతా ఉన్న శివలింగాలకి తోడు ఈ కింద ఒక లింగంని పెడతారు. ఆ లింగం మీద మనం నీటితో అభిషేకం చేసుకోవచ్చు అనమాట. అలా అభిషేకం చేసుకుంటే ఆ వాటర్ అనేది డైరెక్ట్ గర్భగుడిలో ఉన్న శివలింగం మీద వాటర్ పడతాయి అన్నమాట. అలా అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడ ఉన్న గుడి స్పెషాలిటీ అయితే ఇది అన్నమాట. మనం గర్భగుడిలో ఉన్న శివలింగానికి అయితే మనం అభిషేకం చేయలేం కదా. సో ఇలా మనం అభిషేకం చేస్తే ఆ వాటర్ డైరెక్ట్గా వెళ్ళి లింగం మీద పడతాయి. వాటర్ పడడమే కాకుండా ఇక్కడ లింగంకి స్పెషల్ ఏంటంటే కలర్ మారుతుందన్నమాట. బంగారు వర్ణంలోకి వస్తుంది. బంగారు రంగులోకి వచ్చిన తర్వాత దాన్ని ఇలా పంతులు గారు తుడిస్తే మళ్ళీ తెల్ల రంగులోకి, అంటే ఇది పాదరస లింగం అన్నమాట. ఇక్కడ గుడికి వచ్చిన వాళ్ళు కంపల్సరీగా 11 సార్లు ప్రదక్షిణ చేయాలంట ఫ్రెండ్స్. 11 సార్లు ప్రదక్షిణ చేయడం వల్ల ఏకాదశ రుద్రాభిషేకం చేసినంత ఫలితం కలుగుతుందంట. సో ఎవరైనా గుడికి వెళ్తే కంపల్సరీ 11 సార్లు అయితే ప్రదక్షిణాలు చేసుకోండి. మేమైతే ఇక్కడ 11 సార్లు అయితే చేస్తున్నాము. ఫ్యామిలీ అందరం కూడా కలిసి వెళ్ళాము. చాలా హ్యాపీ అనిపించింది ఈ టెంపుల్ని చూడడము. మీకు ఈ వీడియో కూడా సోమవారం పెడుతున్నాను. అండ్ గుడికి వెళ్ళలేని వాళ్ళు ఇలా అయితే స్వామిని దర్శనం చేసుకోండి. చెప్పాను కదా, మనం అక్కడ వేసిన వాటరు ఇలా లింగం మీద పడతాయి. కలర్ చూసారా, బంగారు వర్ణంలో ఉందన్నమాట. పంతులు గారు తుడిస్తే దాన్ని వైట్ కలర్లోకి వస్తుంది. మళ్ళీ కాసేపటికే మళ్ళీ బంగారు వర్ణంలోకి మారుతుందన్నమాట. ఆ యొక్క స్పెషాలిటీ ఈ పాదరస లింగం అనమాట. సో మేమైతే ఇంకా ఇక్కడ అడిగి కనుక్కొని మాట్లాడుతున్నాం అనమాట. ఇక్కడ ఓన్లీ శివాలయమే కాకుండా అన్నపూర్ణాదేవి, మహాగణపతి, ఇష్టకామేశ్వరి దేవి ఆలయాలు అయితే ఉన్నాయి. ఇక్కడ మేము మొక్కిన తర్వాత అందరం కూడా కొబ్బరికాయలు కొట్టుకొని దర్శనం చేసుకున్నాము దేవుణ్ణి. అంతేకాకుండా ఫ్రెండ్స్, ఇక్కడ అన్నపూర్ణాదేవి ఉన్నారన్నాను కదా, అమ్మవారికి మనము ఒక గుప్పిడి బియ్యము, అంటే మనకి తోచినంత మనం బియ్యం తీసుకువెళ్ళి అక్కడ ఇవ్వచ్చు. ఆ బియ్యం ఏదైతే ఉందో వాటిని చుట్టుపక్కల ఉన్న 3 గ్రామాల్లో ఒక్కొక్క 10 మందికి చొప్పున రోజు భోజనం పంపిస్తారంట ఫ్రెండ్స్. సో మనం ఇలా డైరెక్ట్గా చేయలేం కాబట్టి ఇలా బియ్యం ఇవ్వడం వల్ల మనం ఒక పూట అన్నం పెట్టిన వాళ్ళమైతే అవుతాము. కాబట్టి వెళ్ళినప్పుడు కంపల్సరీ మీకు తోచినన్ని బియ్యము, ఎక్కువ తక్కువ అని కాకుండా తోచినన్ని బియ్యం అయితే తీసుకెళ్ళండి, ఓకేనా? ఇంకా అక్కడ అలా అయిపోయిన తర్వాత ఇంకా లింగాలకి అభిషేకం అయితే చేసుకోవాలి కదా. ఫస్ట్ అయితే పిల్లలతో చేపించాను. ఇక్కడ మనకి నీళ్లు కూడా వీళ్ళు ఫెసిలిటీ ఇచ్చారనమాట. ఒక బకెట్, చిన్న గ్లాసు ఇస్తే వాటితో అన్ని స్తంభాలకి ఉన్న లింగాన్ని అయితే అభిషేకం చేసుకుంటున్నాం అనమాట. ఫస్ట్ పిల్లలకితో చేయించాను, తర్వాత అయితే నేను చేస్తున్నాను. అందరం కూడా, నేను, అక్క, అమ్మ, మా రఘు, రోహిత్, నాన్న, పెద్దమ్మ, అందరం కూడా, పిల్లలు, వదిన, అందరం కూడా ఇలా స్వామిని అయితే అభిషేకం చేసుకున్నాము. అవి డైరెక్ట్ వెళ్ళి లింగం మీద పడుతున్నాయి. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మన చేతులారా మనం స్వామికి అభిషేకం చేసుకోవడం అంటే మామూలు విషయం కాదు కదా. అందులోని ఇలా ఈ అవకాశాన్ని కల్పించినందుకు ఆ గుడివారికి అయితే చాలా ధన్యవాదాలు. ఎందుకంటే అందరికీ రాదు ఈ అవకాశము. సో ఇలా మీరు ఈ శివాలయాన్ని దర్శించుకోవాలనుకుంటే కనుక కంపల్సరీ అక్కడికైతే వెళ్ళండి. చెప్పాను కదా, శివపురం ఇళ్లపల్లి శివాలయం 108 స్తంభాల గుడి అని మీరు యూట్యూబ్లో కొట్టినా మ్యాప్లో కొట్టినా ఎక్కడైనా వస్తుంది. బిక్కవోలు మండలం, తూర్పుగోదావరి జిల్లా అనమాట. మేము ఇలా అయితే అందరం కూడా ప్రతి లింగానికి ఒక్కొక్క గ్లాసు వాటర్ వేసుకొని అయితే అభిషేకం చేసుకున్నాము. తర్వాత ఇక్కడ ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే భూగర్భ వెంకటేశ్వర స్వామి ఆలయం అన్నమాట. ఇక్కడ ప్రతి శనివారం కూడా మనకి రోజు దర్శనం ఉంటుంది. ప్రతి శనివారం అయితే మనకి ఒక 7 కాయిన్స్ ఇస్తారు. ఆ కాయిన్స్ అక్కడ హుండీలో ఒకటి వేయిస్తారు, ఒకటి మనకిస్తారు, మిగతా 5 ఎవరికైనా ఇచ్చుకోవచ్చు అనమాట. సో ఆ స్పెషాలిటీ అయితే ఉంది. ఇక్కడ మనం భూగర్భ వెంకటేశ్వర స్వామి అన్నాం కదా, లోపలికి వెళ్ళాలి అంటే టార్చ్ లైట్ వేసుకొని వెళ్ళాలన్నమాట. మొత్తం చీకటిగా ఉంటుంది. ఇక్కడ స్టెప్స్ అవి చూసారా. ఇంకా లోపలికి వెళ్ళి స్వామిని దర్శించుకుంటే ఫ్రెండ్స్, నిజంగా తిరుపతిలో స్వామిని దర్శించుకున్నంత ఆనందం కలిగింది. ఇదిగో ఈయనే భూగర్భంలో ఉన్న వెంకటేశ్వర స్వామి అన్నమాట. స్వామి ఎంత అందంగా ఉన్నారో లోపలికి వెళ్ళిన తర్వాత చూస్తే అంత బాగా అనిపిస్తుంది.
3 సార్లు.
ఏడి తెచ్చుకున్నావా మను?
పిల్లలు ఏరమ్మా డబ్బులు
మరి కొట్టించాడుతోని వెళ్ళిపోయాడా?
ఇలాగ పిల్లలు లక్ష్మి ఇదిగో.
ఇక్కడ నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ అయితే ఇలా చార్ట్ రూపంలో ఇచ్చారనమాట. ఆలయం చుట్టూ తప్పనిసరిగా 11 సార్లు ప్రదక్షిణ చేయాలను, ఏకాదశ రుద్రాభిషేకం ఫలితం పొందుతారు. 108 స్తంభాల్లో నీరు మాత్రమే పోయాలి. పాలు, పెరుగు, ఇతర ద్రవ్యాలు తేకూడదు. ఒకవేళ తెస్తే గర్భాలయంలో ఇవ్వాలి. ఆలయం గురించి చెప్పాను కదా, అవి ఇంకా గుళ్ళోకి టార్చ్ లైట్ వేసుకొని వెళ్ళాలి. ఆ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారనమాట. ఇంకా వచ్చిన వాళ్ళకి ఇక్కడ భోజనం కూడా లభిస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ అన్నదానం కూడా చేస్తున్నారు. ఇంకా వచ్చిన వారిని భోజనం చేస్తారా అని అడిగి, ఎంతమంది అని అడిగి కూడా వీళ్ళు వంట అయితే చేస్తున్నారు. ఇంకా భోజనంలో కూడా అన్నం, పప్పు, కూర, పచ్చడి, మజ్జిగ పులుసు అయితే ఇస్తున్నారు ఫ్రెండ్స్. భోజనం కూడా చాలా టేస్ట్గా ఉంది. అన్నప్రసాదం ఎలా ఉన్నా కూడా టేస్ట్ చేయాలి అది అన్నమాట. ఇక్కడ ఇలా దర్శనం చేసుకొని అంతా చూసుకొని అయితే మేము ఇంకా ఊరికి బయలుదేరామన్నమాట. ఇది పెద్దమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు తీసిన వీడియో అనమాట. అప్పటి నుంచి పెడదాం పెడదాం అనుకుంటే కుదరట్లేదు. సో ఇంకా అక్కడి నుంచి ఊరికి, అమ్మ వాళ్ళ ఊరికి అయితే బయలుదేరాము. సామర్లకోట స్టేషన్లో ట్రైన్ అయితే ఎక్కాలి. ఇదనమాట సామర్లకోట స్టేషన్, కాకినాడ దగ్గర అనమాట సామర్లకోట అంటే. సో ఇంకా మేము అందరం వచ్చేసాము. ఇంకా స్టేషన్కి అక్క రఘు కూడా వస్తున్నారు. ఇంకా మాది జర్నీ వచ్చేసి ఆల్మోస్ట్ 1 hour, 1.5 hour అంతే ఉంటుందన్నమాట. ఇంకా టికెట్స్ అంటే రిజర్వేషన్ అయితే చేయించుకోలేదు, జనరల్ అయితే ఎక్కేసాము. ఎంత రష్ ఉందంటే ఫ్రెండ్స్, ట్రైన్లో అయితే చూపిస్తాను మీకు ఎలా ఉన్నామో ఫుల్ రష్తో అని చెప్పి. ఇగో చూసారా, ఫుల్గా జనం ఉన్నారనమాట. పక్కన వాడైతే ఏం తీస్తుంది ఏమి అన్నట్టుగా చూస్తూనే ఉన్నారు. ఫేస్ మరలలేదు అసలు వాళ్ళైతే. నాకు నిజంగా నవ్వొచ్చింది. ఇంకా ఎక్కడ చూసినా జనం అనమాట. సీట్లలోనే కాదు, పైన సీటు పైన కూర్చున్నారు, కింద కూర్చున్నారు, ఫుల్గా ఉంది. ఇంకా గంటే కదా సర్లే ఏదో ఒకలాగా అని చెప్పి అడ్జస్ట్ అయ్యి నుంచున్నాము. ఇంకా పిల్లల్ని అయితే అక్కడక్కడ కూర్చోబెట్టాము. విష్ణు నుంచున్నాడు, హర్షిని అయితే కూర్చోబెట్టాము.
అమ్మ అయితే కొంచెం ఆ పక్కకు నుంచి ఉందన్నమాట. ఇంకా కూర్చోడానికి ప్లేసులు లేవు కదా, పైన సీట్ల మీద అక్కడ కూడా కూర్చుండిపోయారు. ఇక్కడ పైన చూసారా ఎలా కూర్చున్నారో, ఇక్కడ పిల్లలు కింద కూర్చున్నారు. ఇంకా వీళ్ళకి ఫోన్ ఇస్తే కిందేంటి ఆకాశం మీద ఎక్కడ కూర్చున్నా కూడా తెలీదు. ఇంకా ట్రైన్లలో మనకి అత్తమాట కనిపించాయి ఇలా ఉయ్యాలలో, చంటి పిల్లలకి ఉయ్యాలలో ఇలా ఉయ్యాలు కడితే మనం ఊపక్కర్లేదు కదా. ఆ ఉయ్యాలలు అయితే నిజంగా చాలా బాగా అనిపిస్తాయి పిల్లలకి. ఇంకా అలా అయితే మొత్తానికి ఊరికి బయలుదేరి ట్రైన్ దిగిపోయి ఇంటికైతే వచ్చేస్తున్నాము. అక్క అయితే లక్కీని కూడా తీసుకొచ్చింది, సంచిలో పెట్టి పైన క్లాత్ వేసేసింది ఫ్రెండ్స్. కిక్కురు మనకుండా వచ్చేసింది అనమాట. ఇంకా మంచిగా మేము తీసుకొస్తుంటే అలా చూస్తూ ఉన్నది. ఇలా అయితే మొత్తం అందరం కలిపి ఊరికి వచ్చేసామన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.